హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో రైతు మహాసోదరులందరికీ కూడాను మారుతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి, సుస్వాగతం. సో మనము మొదటిసారిగా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మొదటిసారిగా మన షాప్లో అయితే మనం లైవ్ అయితే పెట్టాము. ఇంతకుముందు ఒక టూ టైమ్స్ అయితే లైవ్ అయితే పెట్టడం జరిగింది, ఇక్కడ బయట ఫీల్డ్లో పెట్టడం జరిగింది. సో మనకు లైవ్లో అంత ఇంట్రడక్షన్ కూడా లేదండి. సో ఫస్ట్ టైం అయితే లైవింగ్ అయితే మీకు క్లియర్గా ఒక చిన్న మ్యాటర్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇద్దామన్న ఉద్దేశంతో ఈరోజైతే లైవ్ అయితే పెడుతున్నాను. సో ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో వర్షాలు విపరీతంగా పడుతున్నాయి. సో వర్షాలు విపరీతంగా పడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చెయ్యాలి అన్న అంశాన్ని గురించి మీకు తెలపడం కోసం మాత్రమే ఈ యొక్క లైవ్ అయితే పెడుతున్నానండి. సో వీడియో చేద్దాం అనుకున్నాను. సో ఒకసారి లైవ్ కూడా పెట్టి చూద్దాం. మనకు లైవ్ అనేది ఇంతకుముందు అయితే ఎప్పుడు కూడా నేను చేయలేదు అంతగా. సో ఒక టూ టైమ్స్ ఫీల్డ్లో పెట్టాను కానీ అంత క్లారిటీ అనేది నాకు అంతే అవగాహన అనేది రాలేదు. సో ఈసారి మనం చేద్దామన్న ఉద్దేశంతో లైవ్ పెడదామన్న ఉద్దేశంతో పెట్టడం అయితే జరిగింది. సో దీనిపైన మీ ఒపీనియన్ అంటే ఏ టైంలో ఎలా పెట్టాలి, సో రోజు పెడితే బాగుంటుందా బాగుండదా అన్న అంశాన్ని గురించి కూడా మీరు నాకు కామెంట్ రూపంలో తెలపండి అండి. సో ఎందుకంటే నాకు కూడా కొత్త అని చెప్తున్నా కదా, సో లైవ్ పెట్టడం అయితే కొత్త. సో దీంట్లో మీకు ఒక మంచి విలువైనటువంటి మ్యాటర్ అయితే చెప్తానండి. మీరైతే ఖచ్చితంగా వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి, లైవ్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, చూడండి మీరు. సో ఈరోజు మనం లైవ్ తీసుకోవడానికి ముఖ్యంగా కారణం వచ్చేసి చూసుకున్నట్లయితే వర్షాలు అధికంగా ఉన్నాయి. వర్షాలు ఆగిన తర్వాత మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన మిరప తోటలో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనము మిరప తోటను సంరక్షించుకుంటాము, మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల తోటను కాపాడుకుంటాం అన్న అంశం గురించి అయితే ఈరోజు మనం అయితే మాట్లాడదాం లైవ్లో. సో వర్షాలు మనకు తగ్గిన తరువాత ఎవరైతే దిగువ ప్రాంతం అంటే గడ్డ భూములు కాకుండా కొంచెం దిగువ నేలలు ఏవైతే ఉన్నాయో ఊట నేలలు ఉన్నటువంటి వారైతే ఖచ్చితంగా యూరియా ప్లస్ మరియు కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా రిడోమిల్ గోల్డ్ ఇవి లేదా మరియు దీంట్లో వచ్చేసి ప్లాంటామైసిన్. సో డౌన్ అంటే మరీ ఎక్కువ ఊట ప్రాంతం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు వాడాల్సింది ఏంటంటే యూరియా. సో యూరియా అండ్ యూరియాతో పాటు దాంట్లో కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా ప్లాంటామైసన్. సో కాపర్ ఆక్సిక్లోరైడ్ అని మెయిన్ ఖచ్చితంగా వాడాల్సిందే, దాంతోపాటు రిడోమిల్ గోల్డ్. సో ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ అయినా వాడాలి లేదా రిడోమిల్ గోల్డ్ అయినా వాడాలి. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాడండి. సో కాపర్ ఆక్సిక్లోరైడ్ దొరికితే కాపర్ ఆక్సిక్లోరైడ్ యూజ్ చేయండి, రిడోమిల్ గోల్డ్ దొరికితే రిడోమిల్ గోల్డ్ యూజ్ చేయండి. సో ఈ రెండిట్లో కామన్గా వాడాల్సింది వచ్చేసి ప్లాంటామైసన్. సో ప్లాంటామైసన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో ఈ రెండిట్లో ఏది యూజ్ చేసినా కానీ ఖచ్చితంగా యూజ్ చేయండి. ఈ రెండిటి యొక్క మిశ్రమంలో అంటే కాపర్ ప్లస్ ప్లాంటామైసన్ కానీ Ridomil gold plus plantamycin mix చేసుకుని దేంట్లో యూరియాలో మిక్స్ చేసుకొని మీరు చల్లుకోవడం వల్ల మీకు ఊట శాతం అనేది మాత్రం చాలా వరకు తగ్గుతుంది. సో మనకు చాలా వరకు ఊట శాతాన్ని తగ్గించాలంటే మాత్రం యూరియా ప్లస్ కాపర్ లేదా యూరియా ప్లస్ రిడోమిల్ గోల్డ్ దీంట్లో ప్లాంటామైసిన్ అనేది మిక్స్ చేసుకొని మీరు వేసుకోండి. సో మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి రిలీఫ్నెస్ అయితే ఉంటుంది. సో దీనివల్ల మనకు ఫంగిసైడ్కు పనిచేస్తుంది, అదేవిధంగా నీటి ఊటను కూడా గుంజుకోవడానికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో కూడా తెలపండి అండి. సో నాకైతే లైవ్ అయితే మొదటిసారి, సో మీకు క్లియర్గా చెప్తున్నాను. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో లైవ్ విషయంలో అయితే మొదటిసారిగా చెప్తున్నాను. సో బట్ మన వీడియోస్ ఒకసారి మీరు వెళ్ళి చూడండి. కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ప్రతి ఒక్క రైతుకి ఉపయోగ ఉపయోగపడేటువంటి వీడియోస్ అయితే మనకి ఉంటాయండి. సో ప్రతి ఒక్క వీడియో కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ప్రతి ఒక్క రోగానికి ఒక్కొక్క అంటే ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క టెక్నికల్స్ అనేవి మనం ఇస్తూ ఉంటాం. మనం చెప్పేటువంటి కాంబినేషన్స్ కూడా అంతే బాగుంటుంది. సో కాబట్టి కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. సో మిర్చి తోటలో తీసుకోవాల్సినటువంటి మెలకువల గురించి మనమైతే చాలా క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాము. సో ఇంకా మనం మ్యాటర్లోకి వచ్చేసినట్లయితే మనకు ఇప్పుడు యూరియా ప్ల నీటి ఊట ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేసుకోవాలి మనం? యూరియా ప్లస్ కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది చల్లుకోవాలి. యూరియా ప్లస్ కాపర్ ఆక్సిక్లోరైడ్ దాంట్లో ప్లాంటామైసిన్ వేసుకొని చల్లుకోండి. ఇది అయిపోయిన తర్వాత మీరు సెకండరీ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఈ యూరియా ప్లస్ కాపర్ ఆక్సిక్లోరైడ్ని చల్లేసిన తర్వాత మీరు ఒక చిన్న పని చేసుకున్నట్లయితే మీకు మంచి రిలీఫ్నెస్ అయితే ఉంటుందండి. సో ఎలా అంటే రిడోమిల్ గోల్డ్ ప్లస్ ప్లాంటామైసిన్ని దాంతోపాటు anything humic amino seaweed acids కానీ లేదా గంభీర్ ప్లస్ అని దొరుకుతుంది, బ్లాక్ గోల్డ్ అని దొరుకుతుంది, గోల్డ్ బ్లాక్ అని దొరుకుతుంది. So humic amino and seaweed యాసిడ్తో పాటు మల్టీ న్యూట్రిన్ పర్పస్ ఉన్నటువంటి ఏదైనా ఒక లిక్విడ్ని ఈ రెండింటి యొక్క ఏది రిడోమిల్ గోల్డ్ ప్లస్ ప్లాంటామైసన్ ఈ రెండిట్లో కనుక మిక్స్ చేసుకొని కనుక మీరు వాడుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. సో చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో రిడోమిల్ గోల్డ్ ప్లస్ ప్లాంటామైసన్లో ఈ యొక్క గంభీర్ ప్లస్ కావచ్చు, లేకపోతే మనము మీకు బ్లాక్ గోల్డ్ అని మార్కెట్లో చాలా లిక్విడ్స్ ఉన్నాయి. హ్యూమిక్ అమినో సీవీడ్స్ తోటి మనకు మార్కెట్లో చాలా లిక్విడ్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. సో వీటినైతే మీరు ఖచ్చితంగా వాడుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రిజల్ట్ అనేది కనబరుస్తుంది. సో వీటిని ఏం చేయాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి రిడోమిల్ గోల్డ్ మరియు hundred to one fifty grams వచ్చేసి ప్లాంటామైసన్, దాంట్లో వచ్చేసి ఒక లీటర్ వచ్చేసి నేను చెప్పినటువంటి humic amino seaweed liquid, any liquid. So ఇది పర్టికులర్ బ్రాండ్ ఇదే వాడండి అని అయితే నేనేం చెప్పను. సో ఎనీ బ్రాండ్ ఏదైనా పర్లేదు, బ్లాక్ గోల్డ్ కావచ్చు, గోల్డ్ బ్లాక్ కావచ్చు, లేకపోతే మీకు మార్కెట్లో దొరికేటువంటి ఇంకా ఉంటాయి కదా, సో ఏది ఉంటే అది, గంభీర్ ప్లస్ కావచ్చు, ఏది ఉంటే అది. సో అది కం కలుపుకొని మీరు కనుక హండ్రెడ్ పర్సెంట్ దాన్ని కనుక పిచికారి కనుక చేసుకున్నట్లయితే చాలా, అంటే పిచికారి అంటే ఎలా అంటే మొక్క మొత్తం తడిసేలా వేరు వ్యవస్థ దాకా వెళ్ళే విధంగా. సో మొక్క మొత్తం తడవాలి, దాంతోపాటు వేరు వ్యవస్థ వరకు కూడా వెళ్ళే విధంగా దీన్ని ఖచ్చితంగా మీరు డ్రించింగ్ చేసుకున్నట్లయితే మీకు మొక్క యొక్క కాండం కుళ్ళుడు, అంటే మొక్క ఇప్పుడు ఆల్రెడీ మొత్తం నీళ్ళలో ఉంటుంది. సో నీళ్ళలో ఉండడం వల్ల మనకు ఆల్రెడీ నీళ్ళలో ఉండడం వల్ల ఏమవుతుంది, మొక్క నీళ్ళలో ఉండడం వల్ల ఆ కాండం అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. సో అలా కుళ్ళిపోయిన తర్వాత అది ఏమవుతుందంటే మనకు వేరు వ్యవస్థ నుంచి ఆ యొక్క పోషకాలు ఏదైతే తీసుకుంటున్నా ఆల్రెడీ వేరు వ్యవస్థ ఏదైతే కింద తీసుకుంటో ఆ పోషకాలను పైకి అందించలేక అది అక్కడే వేరు కూడా కుళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనము ఈ వేరు కాండం కుళ్ళుడు అనేది కుళ్ళిపోకుండా ఉండాలంటే మనము ఖచ్చితంగా వచ్చేసి ఈ యొక్క రిడోమిల్ గోల్డ్ అండ్ ఈ ప్లాంటామైసిన్ని డ్రించింగ్ చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మనమైతే రిలీఫ్నెస్ అయితే పొందుతామండి. సో ఇదైతే ఖచ్చితంగా మీరైతే చేసుకోండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఈ రిడోమిల్ గోల్డ్ ప్లస్ ప్లాంటామైసిన్ దాంట్లోకి వచ్చేసి గంభీర్ ప్లస్ కానీ ఎనీ మైక్రో న్యూట్రియన్స్ అయితే ఖచ్చితంగా వాడుకోండి. సో చూద్దామండి, లైవ్లో కొంతమంది మనకైతే ఫ్రెండ్స్ అయితే వచ్చారు. సో ఏమంటారు, హాయ్ బ్రదర్ ఎలా ఉన్నారు, లైవ్ ఇస్తున్నారు thanks. ఇచ్చే ముందు ఒక చిన్న పోస్ట్ పెట్టండి, చిన్న ఓకే ఇచ్చే ముందు ఒక చిన్న పోస్ట్ పెట్టండి. మిరప వేసి ఇరవై ఐదు రోజులు అవుతుంది, పై ముడత మరియు కింద ముడత నాలుగు దోమలకు మంచి మందు చెప్పండి. సో బ్రదర్ ఓకే, నేను ఖచ్చితంగా ఈసారి నెక్స్ట్ టైం మీకు లైవ్ పెట్టినప్పుడు అయితే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను.
సరే సరే బాబాయ్.
సో నాకు కూడా మొదటిసారి అండి, సో ఫస్ట్ టైం అయితే నేనైతే లైవ్ పెట్టాను. సో నెక్స్ట్ టైం నుంచి లైవ్ పెట్టేటప్పుడు అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటిమేషన్ అయితే ఇస్తానండి హండ్రెడ్ పర్సెంట్. సో యాక్చువల్లీ నాకు కూడా తెలియదు, సో లైవ్ ఎలా ఉంటుంది ఏందన్న అంశం గురించి ఒకసారి తెలుసుకుందాం అన్న అంశంతో అయితే పెట్టాను. సో దీంట్లో మీకు బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఏంటంటే మనకు తోట ఆల్రెడీ ఇప్పుడు వర్షపాతం తగ్గిన తర్వాత మనం చేసుకోవాల్సిన మొదటి పనులండి. సో ఒకటి వచ్చేసి కాపర్ ప్లస్ ప్లాంటామైసిన్ కానీ కాపర్ ప్లస్ ప్లాంటామైసిన్ యూరియాలో వేసుకొని చల్లుకోవడం. రెండు వచ్చేసి డ్రించింగ్లో చూసుకున్నట్టయితే మనకు రిడోమిల్ గోల్డ్ మరియు దాంతోపాటు ప్లాంటామైసిన్ని ఒక వంద లీటర్ల నీటికి ఎకరాకు చొప్పున మిక్స్ చేసుకొని మనము డ్రించింగ్ చేసుకోవడం అయితే చేసుకుంటే ఖచ్చితంగా మనకు వేరుకుళ్ళు నుంచి అదేవిధంగా కాండం కుళ్ళు నుంచి అయితే మంచి రిలీఫ్నెస్ అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ టైం నుంచి మీకు ఎప్పుడైనా కానీ లైవ్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా నేనైతే ఇంటిమేషన్ ఇచ్చేసి మీకైతే హండ్రెడ్ పర్సెంట్ లైవ్లోకి అయితే వస్తానండి. సో అదే విధంగా ఇలా షాప్లో కాకుండా మీకు సపరేట్గా ఉన్నప్పుడే చేస్తాను, ఎందుకంటే షాప్లో ఉన్నప్పుడు అయితే మీకు డిస్టర్బెన్స్ కూడా వస్తూ ఉంటుంది. సో అది కూడా నేను క్యాచ్ చేయలేకపోయాను. సో ఇప్పుడు కూడా ప్రజెంట్ అయితే కస్టమర్ వచ్చారు, సో కస్టమర్ని చూసుకోవాలి. సో మీకు డెఫినెట్లీ నేను చెప్తాను, మీకు నెక్స్ట్ టైం నేను కనుక లైవ్ పెట్టేటప్పుడు అయితే ముందుగా ఇంటిమేషన్ అయితే ఇస్తాను. ముందుగా ఇంటిమేషన్ ఇచ్చేసి క్లియర్గా అయితే నేను మీకు లైవ్లోకి వస్తే వస్తానండి. సో మీరైతే ప్రజెంట్ అయితే మాత్రం ఈ లైవ్ పెట్టడానికి ముఖ్య కారణం మనము వర్షం తగ్గిన తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి మాత్రమే అండి. సో అందులో వచ్చేసి మనకు మొట్టమొదటిసారిగా ఊట తగ్గడానికి వచ్చేసి యూరియాలో కాపర్ వేసుకొని చల్లుకోండి. కాపర్లో ప్లాంటామైసిన్ కూడా మిక్స్ చేసుకోండి. Urea plus copper and plantamycin వేసుకొని అయితే చల్లుకోండి. రెండోది మనం చూసుకున్నట్టయితే రిడోమిల్ గోల్డ్ ప్లస్ దాంట్లో ప్లాంటామైసిన్, వీలైతే కనుక humic amino seaweed, humic amino and seaweed ఉన్నటువంటి ఏదైనా కానీ, ఇది గంభీర్ ప్లస్ కావచ్చు, బ్లాక్ గోల్డ్ కావచ్చు, మనకు మార్కెట్లో చాలా ప్రొడక్ట్స్ అయితే దొరుకుతున్నాయి. ఆ ప్రొడక్ట్స్ ని దీంట్లో మిక్స్ చేసుకొని మనం డ్రించింగ్ చేసుకోండి. వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది, కాండం కుల్లకుండా ఉంటుంది. అదే విధంగా మనము ఆ వేరు వ్యవస్థకు కావాల్సిన పోషకాలను కొత్త వేరు వ్యవస్థ అనేది ఎక్కువగా పుడుతుంది. సో కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ విధంగా అయితే స్ప్రే చేసుకోండి friends. So live next time పెట్టేటప్పుడు అయితే నేను ఖచ్చితంగా మీకు ఇంటిమేషన్ అయితే ఇస్తానండి హండ్రెడ్ పర్సెంట్. సో ఇప్పటికైతే ఈ లైవ్ ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. సో నాకు కూడా కస్టమర్స్ వచ్చారు. సో నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా నేను ఇక్కడ షాప్లో కాకుండా బయట నీకు ఎవ్రీడే మీకు పెట్టే ముందైతే నేను ఇంటిమేషన్ అయితే ఇచ్చి నేను ఖచ్చితంగా అయితే లైవ్లోకి వస్తాను. So thank you friends, thank you so much for watching. Next time వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంటిమేషన్ ఇస్తాను. లైవ్ అయితే నాకైతే తెలియదండి. సో ఫస్ట్ టైం మనం అయితే లైవ్ పెట్టడం. సో కాబట్టి ఏమైనా తప్పులు లోటుపాట్లు ఉంటే కనుక ఖచ్చితంగా క్షమించాలని కోరుకుంటున్నాను. సో నేను చెప్పినటువంటి పద్ధతులను అయితే పాటించండి, ఖచ్చితంగా మన మిరప తోటలు అయితే మనం అయితే కాపాడుకోవచ్చండి. Thank you. ఇది క్లోజ్ చేయడం కూడా మనకు
ఆ, వచ్చి.
బియా.